కంగారు పడమాక, ఒక ఆలోచనలోనికి రా. ఏంటో తెలుసా? నా దేవునికి నా పట్ల మంచి ఆలోచన ఉంది. ఒకరోజు దావీదు గారు యుద్ధానికి వెళ్ళాడు. ఆ యుద్ధానికి వెళ్ళి ఇంటికి తిరిగి వచ్చాడు. ఇంటికి తిరిగి వచ్చేసరికి ఆ ఏరియా అంతా అలా కాలిపోయింది. ఎవరు? దావీదు గారు. ఇదేంట్రా ఇళ్ళన్నీ కాలిపోయినాయి ఏంటి? అదొక ఈడేపల్లి అనుకోండి. ఈడేపల్లి ఆ ఊరి పేరు ఏంటంటే సిక్లగు. ఆ సిక్లగ్ అనే పట్టణం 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 అందులో ఉన్న ఇళ్ళన్నీ కాలిపోయేసరికి ఎలా కాలిపోయింది, ఎలా కాలిపోయింది ఏంటి అని చెప్పి అనేసరికి శత్రువులు వచ్చి వీటిని తగలబెట్టేసి వెళ్ళిపోయారు. వెళ్తూ వెళ్తూ మామూలుగా వెళ్ళా వీళ్ళ భార్యల్ని, వీళ్ళ బిడ్డల్ని, వీళ్ళ కుమారుల్ని, వీళ్ళ పిల్లల్ని, వీరు దాచుకున్న కాస్త కోస్త బంగారాన్ని మొత్తం అంతటిని కూడా దోచుకుని వెళ్తా వెళ్తా ఇంటికి నిప్పంటించి వెళ్ళిపోయారు. ఆ పరిస్థితుల్లో ఉండిపోయాడు దావీదు గారు. ఏం చెయ్యాలో అర్థం కావట్లా. అలాంటప్పుడు ఆలోచన ఏమన్నా తోసద్దండి? అలాంటప్పుడు ఏం చేయాలో తెలుసుద్దా? ఇక చూస్తే కదా, దావీదు గారితో పాటు దరిదాపుకు 200 మంది ఉన్నారు ఆయనతో పాటు యుద్ధానికి వచ్చిన వాళ్ళు. వాళ్ళకు కూడా దావీదు మీద కోపం వచ్చి రాళ్ళు వేయరని చెప్పి రాళ్ళు పట్టుకుని దావీదుని కొట్టి చంపేద్దాం అనుకుంటున్నారు రాళ్ళు. ఎందుకు అనంటే ఆ యుద్ధానికే కనుక ఈయన తీసుకెళ్లకుండా ఉంటే ఇది కాలేది కాదు, మన భార్య బిడ్డలను మనం పోగొట్టుకునే వాళ్ళమి కాదని చెప్పి ఇక దావీదుని చంపేద్దామని చెప్పి రాళ్ళు పైకెత్తారు. అక్కడ మీరు ఆలోచించి ఒకసారి ఆగి ఆలోచించండి, ఎలా ఉంటుంది కండిషన్? భార్య బిడ్డలు పోయింది వాళ్ళకే కాదు, ఈయనకు కూడా పోయారుగా. కాలిపోయిన ఇల్లు వాళ్ళకే కాదు, ఈయనకు కూడా కాలిపోయినాయిగా. ఏదన్నా ఒకరు ఒకరు ధైర్యం చెప్పుకోవాల్సిన, ఏదన్నా ఒక ఆలోచన చెప్పుకోవాల్సినటువంటి వాళ్ళే రాళ్ళు ఎత్తారు చంపేద్దామని చెప్పి. ఆ సమయంలోనంట దావీదు గారికి అనిపించిందంట, తన దేవుడైన యెహోవాను బట్టి ధైర్యము తెచ్చుకొనెను.
యెహోవాను ధైర్యము తెచ్చు.
స్తోత్రం చెప్పండి చేతులెత్తి, హల్లెలూయా.
హల్లెలూయా.
తన దేవుడైన యెహోవాను బట్టి ధైర్యము తెచ్చుకుని, మొదటి సమూయేలు 30వ అధ్యాయం 6వ వచనంలో ఇది ఉంటుంది, ఇంటికి వెళ్ళిన తర్వాత చదువుకోండి, నేను ముగిస్తున్నా. దేవుణ్ణి బట్టి ధైర్యం తెచ్చుకుని
నేను ఈ దండును తరిమిన యెడల దాన్ని కలుసుకొందునా అని.
ఎక్కడికి వెళ్ళాడయ్యా అంటే దేవుడి దగ్గరికి వెళ్ళాడు. ఏం చేస్తున్నాడయ్యా అంటే ప్రార్థన చేస్తున్నాడు. ఏమని చేస్తున్నాడంటే, ఇదిగో పలానోళ్ళు వచ్చి మా భార్యలను బిడ్డలను తీసుకెళ్ళిపోయారు కదా, వాళ్ళని తరిమితే వాళ్ళని నా చేతికి అప్పగిస్తావా అని అడుగుతున్నాడు. అప్పుడు ఏ ఆలోచన చెప్పేవాళ్ళు లేరు. చుట్టుపక్కల వాళ్ళేమో రాళ్ళు పెట్టుకుని బయలుదేరారు కొట్టి చంపేయడానికి. ఇక ఈయన ఆలోచన కోసం ఎక్కడికి వెళ్తున్నారు? ఎక్కడికి వెళ్తున్నాడు? గట్టిగా గట్టిగా గట్టిగా. అదే మనం నేర్చుకోవాలి.
బంధువులు దగ్గర నుండి ఆలోచన రావాల్సిన ప్లేస్ నుంచి ఏమొస్తుంది? ప్రతికూలత వస్తూ ఉన్నా, రాళ్ల దెబ్బలు వస్తూ ఉన్నా, కత్తిపోట్లు లాంటి మాటలు నీకు తగులుతూ ఉన్నా, నిన్ను పొడుస్తూ ఉన్నా, నువ్వెక్కడికి వెళ్ళాలో తెలుసా? నీకు ఆలోచన చెప్పగలిగిన ఒక ఆయన ఉన్నాడు కాబట్టి ఆయన దగ్గరికి వెళ్ళటం మనం నేర్చుకోవాలి. దేవునికి స్తోత్రం. వాళ్ళందరిని చూసి ఆయన ఆగిపోలేదు, కానీ ఈ సమయంలో కూడా నాకు ఒక ఆలోచన చెప్పడానికి నా దేవుని దగ్గర ఒక ఆలోచన ఉందని నమ్మాడు. ఎవరైనా? దావీదు గారు నమ్మి దేవుని దగ్గరికి వెళ్ళి అడుగుతున్నాడు. హల్లెలూయా. అయ్యా వెళ్ళమంటావా, తరమనా, నాకు అప్పచెప్తావా అని అడిగాడు. దేవుడు వెంటనే రియాక్ట్ అయ్యాడు. ఎందుకు? ఆలోచన కర్త ఆయన అనండి ఒకసారి. మన దేవునికున్న పేరే ఆలోచనల కర్త అంట. చెప్పండి ఒకసారి గట్టిగా చెప్పండి, ఆలోచన కర్త అనండి. ఆయన పేరే అదంట, ఆలోచన కర్త, ఆలోచనల పొట్ట నా ప్రభు అయిన యేసు. అది ఆయన ఆలోచనల పుట్ట, ఆలోచన కర్త. ఆ సంగతి దావీదుకి తెలుసు కాబట్టి వెళ్ళిపోయాడు దేవుని దగ్గరికి. వీళ్ళందరూ రాళ్ళు పట్టుకున్నా సరే మీరు ఇంతేలేరా అని చెప్పి వెళ్ళిపోయాడు. అయ్యా వెళ్ళమంటావా అని అడిగాడు. ఎలా వెళ్ళావు దావీదా అలాంటి కండిషన్లు అంటే, ఈ కండిషన్లో కూడా నా విషయంలో దేవుని దగ్గర ఆలోచన ఉందనే సంగతి నాకు తెలుసు. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. వెళ్ళి అడిగాడు. దేవుడు అన్నాడు, ఓ ఎల్లో, మామూలు కాదు, వెళ్ళు, తరుముతావు, నీ వాళ్ళ నువ్వు తెచ్చుకుంటావు పో అన్నాడు దేవుడు. అలాగే ఆయనతో ఉన్న వాళ్ళని వేసుకుని, ఒరే నా మాట వినండిరా స్వామి, ఒకరినొకరు కొట్టుకు చచ్చే సమయం కాదు ఇది, ఒకరినొకరు కీచులాడుకునే సమయం కాదు ఇది. దేవుని దగ్గర విచారణ చేశాను, దేవుణ్ణి అడిగాను, దేవుడు వెళ్ళి తరవమంటున్నాడు, పదండి వెళ్దాం పదండి అని చెప్పి వెళ్ళారు, తనివారు. ఒక్కరిని కూడా పోగొట్టుకోలేదంట, అందరినీ సంపాదించుకున్నారంట. అందరినీ సంపాదించుకోవటం మాత్రమే కాదంట, వీళ్ళు ఏమైనా తక్కువ తిన్నారా, ఆల బంగారాలు ఆల వెండిని కూడా తీసుకొచ్చుకున్నారంట. దేవునికి స్తోత్రం కలుగును గాక, హల్లెలూయా. ఆఖరిగా చెప్పే మాట ఏంటంటే, నీ పరిస్థితి ఏదైనా దాని కొరకు దేవుని దగ్గర ఒక ఆలోచన ఉంది. ఇంకా చెప్పాలంటే నీ బిజినెస్ గురించి కూడా దేవుని దగ్గర ఒక ఆలోచన ఉంది. నీ బిడ్డలు చేసే ఉద్యోగం గురించి కూడా దేవుని దగ్గర ఒక ఆలోచన ఉంది. నిజం, నువ్వు చేసే చేతి పని విషయంలో కూడా దేవుని దగ్గర ఒక ఆలోచన ఉంది, ఉంటది. సేవ విషయంలో దేవుని దగ్గర ఒక ఆలోచన ఉంటుంది. నీ కుటుంబ విషయంలో దేవుని దగ్గర ఒక ఆలోచన ఉంటుంది. డబ్బాలో బియ్యం అయిపోతే దేవుని దగ్గర ఒక ఆలోచన ఉంటుంది.
చిల్లర అయిపోయినా దేవుని దగ్గర ఒక ఆలోచన ఉంటుంది, అయిపోయినా దేవుని దగ్గర ఒక ఆలోచన ఉంటుంది, ఉంటుంది అంతే. దేవునికి స్తోత్రం. కానీ ప్రాబ్లం ఏంటో చెప్పనా? ముగించే ముందు మనం వెళ్ళం ఆయన దగ్గరికి అంతే. దావీదు గారేమో ఆయన దగ్గరికి వెళ్ళాడు, మనమేమో ఓసారి చెయ్యి మా బామ్మర్దికి ఫోన్ చెయ్యి, నువ్వు నిద్రమొహం కూడా వేలే కానీ బామ్మర్దికి ఫోన్ చేయి ముందు, మా అన్నయ్య ఫోన్ చేస్తానండు ఫోన్ ఏంటి. అన్నయ్య మరి అన్నయ్య అడుగుండా అయిపోద్ది ఈ లోపు. ఎందుకంటే ఈవిడ ఎందుకు ఏడుతుందో తెలియదు, ఎందుకు ఫోన్ చేసిందో తెలియదు. ఫోన్ చేసి అన్నయ్య మరి అన్నయ్య అంటే ఆయన అంటాడు, అమ్మ అమ్మ ఏమైందమ్మా, అమ్మ ఏమైందిరా, ఏమైంది ఏమైంది. మనం ఈ చేస్తాం, నువ్వు ఒక నిద్రమొహం వాళ్ళే కానీ మా వాడికి ఫోన్ చేస్తానండి. కానీ దావీదు దేవునికి ఫోన్ చేశాడు. హల్లెలూయా. అయ్యా వెళ్ళమంటావా అని అడిగాడు. కుమారుడా ఎల్లో, నీతో వస్తా నేను అన్నాడు దేవుడు. దేవునికి స్తోత్రం. ఇది గుర్తుపెట్టుకోండి, మీ గుండెలో రాసుకోండి, రాసుకోండి. ఏ మాట రాసుకోవాలి? నేను నీకు ఆలోచన చెప్పేదను అన్నది నరుడు కాడు, మన దేవుడు. కొట్ట చేపలు కొట్టేసేకి బిగ్గరగా హల్లెలూయా. అది ఆయన ఉన్నాడు. అమ్మా నా పరిస్థితి అయిపోయిందమ్మా అని అన్నాడు అనుకో, మీ అబ్బాయి వచ్చి పిచ్చోడా ఏమవలేదురా, నీ పట్ల దేవునికి ఒక ఆలోచన ఉందరా అని చెప్పు. నేను ప్రార్థన చేస్తానా, దేవుడు కార్యం చేస్తాడని చెప్పు. నీ కూతురి విషయంలో, నీ బిడ్డల విషయంలో, నీ కుటుంబ విషయంలో, కుటుంబ రక్షణ విషయంలో దేవునికి ఆలోచన ఉంది. మనం ఒకటే చేయాలి, దావీదులాగా ఆయన దగ్గరికి వెళ్ళి విచారణ చేయాలి. దేవునికి స్తోత్రం. నా దాగుచోటు అని ఏ విధంగా అన్నాడు దావీదు, ఆయనే మనకు దాగుచోటుగా ఆయన దగ్గరికి వెళ్ళాలి, ఆయన పక్కలోకి వెళ్ళాలి, ఆయన నీడకి వెళ్ళాలి, ఆయన పక్కకి వెళ్ళి నిలబడాలి, ఆయన వెనకాలకి వెళ్ళి నిలబడాలి. దేవునికి స్తోత్రం. ఆయన చూసుకుంటాడు. ఏం అక్కర్లా. ఇప్పుడు నానొచ్చి నిలబడితే చాలు, కుక్క ఆటోమేటిక్గా ఆగిపోద్ది. ఈయన వచ్చి కర్ర ఎదురు అనాలా? అక్కర్లా. దేవునికి స్తోత్రం. అవతలోడు తెగ రంకీలు వేసేస్తున్నాడంటే అసలు మామూలు కదరా, నిన్ను కాలుతో తొక్కి ఎడం కాలుతో తొక్కి చంపి నలిపేస్తాంటారు అసలు మామూలుగా డామ్ డోమ్ డిష్క్ అంటున్నాడంట. ఈయన ఏమి లే, జస్ట్ ఇదిగో ఇటేపు ఉన్నవాడు చిన్నగా ఏం చేస్తున్నాడు తెలుసా?
షర్టు గుండీలు తీశాడు. ఎవరో అటేపు ఉన్నవాడు. ఈ గుండీలు తీసిన తర్వాత అర్థమైంది మనోడిది సిక్స్ ప్యాక్ అని. గుండీలు తీసిన తర్వాత కానీ అడే నరికేస్తా, చంపేస్తా, బాంచేస్తా ఏంటనుకుంటున్నారా, మా రోషం, మా రక్తం, మా బ్లడ్ అంటున్నాడు అటేపుండి. ఈయన ఒక్క మాట కూడా మాట్లాడలా, జస్ట్ గుండీలు తీశాడు అంతే. అబ్బో, నేను తొక్కి చంపడం కాదురా, ఆడు చిటికి నేలతో తొక్కి చంపేసేటట్టున్నాడు నన్ను. పారిపోతే బస్ స్టాండ్లో బలుసాకు అమ్ముకునన్నా బతికేయచ్చు. ఇంకా కాసేపు కనుక ఇక్కడ ఉన్నామంటే ఆ ఇమానుయేలు గారే వచ్చి నన్ను భూస్థాపనం చేయాల్సి వస్తుంది. ఎందుకు వచ్చిందిరా స్వామి అని చెప్పి నోటికి తాళం వేసుకుని సవరో అదే అన్నాడు. వాక్యంలో ఏంటో తెలుసా, వాడు ఒక మార్గాన వచ్చి 7 మార్గాలు పారిపోతాడంట. ఎవరో అంత ప్రేమగా చెప్తున్నారేంటి? మరి నాకు మరి అదేం ప్రేమ, నాకు సైతాన్ అంటున్నారు. అమ్మో అమ్మాయి అమ్మా, వాడంటే ఒక్క దారిలో వచ్చే 7 దారుల్లో పారిపోతాడు. దేవునికి స్తోత్రం. దాన్ని మీకు అర్థమైందా? ఏం చేస్తాడంట? మామూలుగా పోవటం కాదు, పారి. మీకు అర్థం అవలా? అది మరి మా వాళ్ళకి అర్థమైంది, మీకు ఇంకా అర్థం కాల. పారి దేవునికి స్తోత్రం. మన పక్షాన ఉన్నది మన ప్రభు. హల్లెలూయా. నా పరిస్థితి అయిపోయింది, నా బతుకు అయిపోయింది, అప్పుల మీద పడిపోయింది, అమ్మో ఇక అయిపోయింది, ఇక లేదు ఇక అనుకుని నువ్వు సావమాక. ఒకటే ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన దగ్గరికి వెళ్ళు, ఆయన దగ్గరికి వెళ్ళు, ఆయన పాదాలు పట్టుకో. ఆయన దగ్గర మంచి ఆలోచన చిన్న చిన్న చెప్తాడంతే, ఈ రాతి బాణలు నింపండిరా అంటాడు, అయిపోయింది అక్కడ. ఎంత చిత్రమో చూడండి, అంతే కదండి. ఆ ఏ బాణలు అయ్యి? కాళ్ళు కడుక్కునే బాణలు. ఇదేంటయ్యా, కాళ్ళు కడుక్కునే బాణలో కూడా పరిష్కారం ఇచ్చేస్తావు? ఇస్తాడు ఆయన, ఇస్తాడు, ఇస్తాడు, ఇస్తాడు. ఆమేన్. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన ఆలోచన కోసం వెళ్దాం. మేనమామ ఆలోచన కోసం వెళ్ళాంగా. మా అన్నయ్య గారు ఉన్నారండి, ఆయన ఒక్క మాట చెప్తే చాలు అసలు ఆ ఊర్లో, ఆ ఊర్లో ఇప్పుడు మీసాలు ఇటు వచ్చేసినాయి కానీ ఇదివరకు ఇటు తిరిగి ఉండేవి.
అసలు ఆయన నడుస్తుంటే చాలండి, ఒక్కొక్కరు దడదడ దడదడలు ఆడిపోయేవాళ్ళు ఆ ఊర్లో. చాలు చాలు ఇక మేనమామ గారు వెనకాల ఆలోచన కోసం వెళ్ళింది, అన్నయ్య గారు వెనకాల ఆలోచన కోసం వెళ్ళింది, బాబాయ్ గారు వెనకాల చెప్పండి ఆలోచన కోసం. చాలేరా స్వామి, ఆయన దగ్గరికి వెళ్ళు, ఇదిగో ఆయన దగ్గరికి వెళ్ళు, చేటుకులో చెప్తాడు. దావీదు ఏమన్నాడు? ఎల్లో నీకు నువ్వు పట్టుకుంటావు పో అన్నాడు అంతే. అబ్బా, నిశ్చయముగా అనండి ఈ మాట నాతో, నిశ్చయముగా. అది నీ చెయ్యి దాటిపోయింది అనుకుంటున్నావు ఆశీర్వాదం. ఈ రాత్రి చెప్తున్నాడు ఆయన, నిశ్చయంగా చేయి చిక్కించుకుంటావు అంటున్నాడు. నీ చెయ్యి దాటిపోయింది ఆనందం అనుకుంటున్నావా? నీ చెయ్యి దాటిపోయింది. మాకు బాగా తెలిసిన ఒక ఆయన ఉంటాడు. ఆయన ఏమంటాడంటే, అయ్యగారు నేను అప్పట్లో ఆ ఫ్లాట్ కొనాల్సింది 50,000 ఉంది. అరే 10,000గా ఇచ్చేశారండి, 15,000కి ఇచ్చేశారు. నేను అసలు అప్పుడు ఆ 50,000 అయినప్పుడన్నా నీకు కళ్ళు తెరిచినా బాగుండేది. ఇవాళ 15 లక్షలు అంటున్నారు అక్కడ. అది నేను చెప్తున్నా, అది నీ చెయ్యి దాటిపోయిందేమో, మరలా నా తండ్రి నీ చేతుల్లో నీకు తీసుకొచ్చి పెట్టగలిగిన సమర్థుడు. కూడా చెప్పలు కూడా హల్లెలూయా. అప్పుడు కొంటే నీ బలంతో కొనేవాడివేమో, కానీ ఇప్పుడు నా తండ్రి బలంతో కొంటావు. హల్లెలూయా. నా దేవుడు నీకు సహాయం చేస్తాడు, ఆలోచన చెప్తాడు. ఆయన దగ్గరికి వెళ్ళి ఆయన అడుగు ఆలోచన, ఆయన చెప్తాడు నీకు ఆలోచన. ఆయన చెప్తున్నాడు ఈ రాత్రి, నేను నీకు ఆలోచన చెప్పేదను. ఆయన చెప్పే ఆలోచన ఎలా ఉంటుందో తెలుసా? నిశ్చయముగా నీవు నీ వారిని కలుసుకుంటావు. ఏ రాళ్ళు? వారందరినీ దక్కించుకుంటావంట. ఇది చెప్పగానే ఇంకో వాక్యం గుర్తొస్తుంది నాకేంటిది? తినివేయబడిన సంవత్సరముల పంటను నేను నీకు తిరిగి అనుగ్రహిస్తానన్నాడు ఆయన. హల్లెలూయా. అది తినివేయబడింది, అది అయిపోయింది, ఇప్పుడు లేదు. ఎప్పుడు ఇవ్వాలా నిన్న కాదు, సంవత్సరాల పంట అంట. మన దేవుడికున్న గొప్పతనం ఏంటో తెలుసా? అది మరలా తీసుకొచ్చి నీ ముందు పెట్టగలిగిన సమర్థుడంట ఆయన. నేను వాక్యాన్ని నమ్ముతున్నానండి, ఎచ్చుకు చెప్పట్లా, నిజంగా నేను వాక్యాన్ని నమ్మే నేను మీ ముందు మాట్లాడుతున్నా. నమ్ముదాం వాక్యాన్ని, ఫుల్గా నమ్ముదాం. ఇది వాక్యం అంటే వాక్యంగా దేవుని మాట ఇదే. ఆ మాటను నమ్మెళ్ళాడు దావీదు. నిశ్చయంగా నీ వాళ్ళనందరినీ దక్కించుకుంటావు పో అన్నాడు దేవుడు. ఈ రాత్రి అంటున్నాడు, నువ్వేదైతే కోల్పోయావో, ఏదైతే నీ చేయి దాటిపోయిందో, ఏదైతే నీకు రాకుండా పోయిందో, ఏదైతే నీ బంధువులు అన్యాయం చేసి నీకు రావాల్సిందని లాగేసుకున్నారో, don't worry. నేను చెప్తున్నా, అసలు నిజానికి అయ్యగారు ఇక్కడ నుంచి అటు వాళ్ళది అయ్యగారు, ఇక్కడికి వచ్చేసారు అయ్యగారు. నిన్ను మాట్లాడలేనుండని, నేను నోరు లేనుండని, సరిహద్దు ఇదే అయ్యగారు, ఇక్కడ నుంచి వాళ్ళది ఇక్కడికి వచ్చేసుకున్నారు. నేను పిల్లలు గల ఉండేగా కనీసం మళ్ళీ ఆలీలు అనుకో, మా అన్నయ్య గారే, మావాడే. నేను చెప్పనా, నిశ్చయంగా నీది నీకు ఇస్తాను నా దేవుడు. నువ్వు వెళ్ళు ఆయన దగ్గరికి వెళ్ళు. మనం ఆయన దగ్గరికి వెళ్దాం, కలర్ టీవీల దగ్గరికి వెళ్తాం. టీవీల దగ్గరికి వెళ్ళి ఏమైందమ్మాయ్యా మామిడాకులు ఏమవుద్ది, వర్షాలకు వచ్చి రాలిపోతున్నాయి మొత్తం మామిడాకులు, తమలపాకులు, తమలపాకులు కాల. దేవునికి స్తోత్రం. ఇక్కడ అన్నీ శుభ్రంగా ఏనా ఇంటికెళ్ళి మామిడాకులు పెట్ట. ఏందండి ఇది, నాకు అర్థం కాదు. మనం ఆ మామిడాకుల దగ్గరికిను ఆ శామిడాకులు చెడిపోయిన ఆకుల దగ్గరికి వెళ్తున్నాం కాబట్టి మన బతుకు చెడిపోతుంది. ఎక్కడికి వెళ్ళాలి మనం? దావీదు ఎక్కడికి వెళ్ళాడో అక్కడికి వెళ్ళాలి. హల్లెలూయా. దావీదు ఎక్కడికి వెళ్ళా అక్కడికి వెళ్తే దావీదుకు దొరికిన పరిష్కారం, నీవేది పోగొట్టుకున్నావో నిశ్చయంగా నువ్వు సంపాదించుకుంటావు బిడ్డ అని ఇవాళకి ఆయన అదే స్టాండ్ మీద ఉన్నాడు మన తండ్రి. ఇవాళకి అదే స్టాండ్ మీద ఉండి మాట్లాడుతున్నాడు ఆయన మనతో. నిశ్చయంగా నీవేది కోల్పోయావో అది సంపాదించుకుంటావు పో అంటున్నాడు. కాబట్టి అటు ఇటు పరిగెత్తటాలు ఆపి యేసయ్య దగ్గర సమయాన్ని గడపండి. మీకున్న కష్టాలు, బాధలు, ఇబ్బందులు ఆయనతో చెప్పుకోండి. నీ బిడ్డల గురించి చెప్పు, ఎన్నిసార్లు చెప్పగలవో అన్నిసార్లు చెప్పు. అక్కడ ఎవరు మొరను ఆలకించాడంట ఆయన అరణ్యంలో? పసివాని మొరను ఆలకించావు. పాటలు పాడుకునే టైం లేదులే, రేపు పెందలాడు వచ్చేయండి పాడుకుందాం. దేవునికి స్తోత్రం, ఆమేన్. ఈ రాత్రి ఒకటే మాట ఏంటో తెలుసా? ఆయన అంటున్నాడు, నేను నీకు ఆలోచన చెప్తా. దావీదు నా దగ్గరికి వచ్చినట్లుగా నువ్వు నా దగ్గరికి రా. అప్పుడేముందో తెలుసా? నిశ్చయంగా నువ్వు కోల్పోయినవన్నీ పొందుకుంటావు. చెప్పండి ఆమేన్ చెప్పండి. నిశ్చయం, నిశ్చయం, నిశ్చయం. ఇది ఆర్థికంగా కోల్పోయావా, ఆరోగ్యపరంగా కోల్పోయావా, మానసికంగా కోల్పోయావా, నీ బిడ్డల కుటుంబ విషయాల్లో కోల్పోయావా, నువ్వు ఏం కోల్పోయావో ఆయన రెండంతలుగా యోబుకు ఏ విధంగా దయచేశాడో నీకు కూడా ఆ విధంగా దయచేయునుగాక.